నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో యువశక్తి కంప్యూటర్ శిక్షణ వారి ఆధ్వర్యంలో సెమిస్టర్ పరీక్షలు నిర్వహణ. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డులో గల యువశక్తి కంప్యూటర్ శిక్షణ సంస్థ వారి ఆధ్వర్యంలో కంప్యూటర్ శిక్షణ పూర్తి చేసుకున్న నూట పది మంది విద్యార్థులకు ఆదివారం శ్రీ సాయి జూనియర్ కళాశాలలో సెమిస్టర్ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సెమిస్టర్ పరీక్ష పత్రాలను శ్రీ సాయి కళాశాల కరెస్పాండెంట్ జయరంగారెడ్డి, ప్రిన్సిపల్ కాంతారెడ్డి మరియు గుత్తి బ్రాంచ్ డైరెక్టర్ అరుణ్ కుమార్ చేతుల మీదుగా విడుదల చేశారు. అనంతరం బ్రాంచ్ డైరెక్టర్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ నేటి యువతకు మారుతున్న టెక్నాలజీ పరంగా ప్రతి ఒక్కరికి సాంకేతిక పరిజ్ఞానంతో పాటు నూతన నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేయాలని పేర్కొన్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో స్వయం ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని తెలిపారు. అలాగే పరీక్షను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పరీక్షలను గుంతకల్లు బ్రాంచ్ డైరెక్టర్ టి జయన్న మరియు గణేష్ పరీక్షలను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది నూర్జహాన్, పెద్దన్న, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మా వైఎస్సిఎస్ వాళ్ళు, ఎందుకంటే మీ ఫీజు కట్టినారు, అక్కడికి అయిపోయింది, ఎగ్జామినేషన్ అయిపోయింది అని మేము ఎప్పుడు చెప్పడం లేదు. ఏ టైం వచ్చినా welcome. Subject బాగా, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, కంప్యూటర్ కోర్స్ అంటే థియరీ కాదు మనకి, అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఎక్కువ థియరీ చదువుకొని రాయగలరు. మిస్ అయిన క్లాస్ ఏమంటే మీకు సార్ ఆల్రెడీ మీకు చెప్తున్నాడు కాబట్టి ఎవరు చెప్పుకోరు అట్లా మా సంస్థ ఇప్పుడు. ఎందుకంటే మా మా కాన్సెప్ట్ మా ప్రతి మనిషికి స్వార్థం ఉంటుంది. మేము ఏమనుకుంటాము, ఒక బ్యాచ్ అయిపోతే మళ్ళీ కొత్త బ్యాచ్ జాయిన్ చేసి మాకే కోరిక ఉంటుంది కదా. కానీ మేము వాటితో పాటు మీరు కూడా మా వాళ్ళు కాబట్టి, మా కుటుంబ సభ్యులు, మా సంస్థ వాళ్ళు కాబట్టి ఎప్పుడు వచ్చినా welcome అని చెప్తున్నాము. వచ్చి ఆ అవకాశం మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. నేను మీకు మొన్న మీకు ప్రాక్టికల్ చెప్పినా, మీకు ఏం చెప్పినాను, మీకు మా సంస్థ బాగా నచ్చింటే, గుడ్ అకామిడేషన్ మీకు ఇచ్చింటే, గుడ్ సబ్ మంచి సబ్జెక్ట్ మీకు ప్రొవైడ్ చేసింటే, ఏం చెప్పినా మీకు మీకు నచ్చింటే ఇంకా ఒకరు ఇద్దరు మా సంస్థ రెఫర్ చేయండి. నచ్చలేదా మీ పర్సనల్ సార్కి ఒకసారి మెసేజ్, సార్ మాకు ఇదో ఇన్స్టిట్యూట్ ఇబ్బంది కలిగింది మీరు చెప్తే మేము ఆ మిస్టేక్స్ ఏమంటే వాటిని రెక్టిఫై చేసుకుంటాం. ఎందుకంటే మన ఇప్పుడు చిన్న కుటుంబంలో మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి, అవునా కదా? అట్లా ఎందుకంటే మనం కూడా కుటుంబం భావిస్తాం కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా వాటిని మేము రెక్టిఫై చేసుకుంటాం. సామాన్య మిస్టేక్స్ మేమైతే చేయబోము ఇన్స్టిట్యూట్లోన, చిన్న చిన్నవి ఏమైనా మైనర్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిని రెక్టిఫై చేసుకుంటాం. సో మీకు నచ్చింటే, సబ్జెక్ట్ బాగా చెప్పింటే, బాగుందంటే మరి మీ ద్వారా మేము ఓన్లీ మేము ఓన్లీ మౌత్ పబ్లిసిటీ, ఎక్కడ మేమేమి యాడ్స్ చేయము, ఎవరికి చెప్పుకోము. మా దగ్గర నేర్చుకున్న విద్యార్థి మంచిగా ఉంటే ఆటోమేటిక్ వాళ్ళని ఇక్కడ జాయినింగ్ పంపిస్తాం. సరే, మళ్ళీ మర్చిపోద్దండి, ఎందుకంటే ఇక్కడ బ్యాచ్ అయిపోతుంది కదా, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కాబట్టి మళ్ళీ ఎందుకంటే స్టూడెంట్స్ కావాలి కాబట్టి జాయిన్ అయ్యే జాయిన్ అవుతారు. మీకు నచ్చింటే మీరు ఇంకో ఇద్దరు ముగ్గురు చెప్పండి అని చెప్తున్నాను, అంతే. అంతకన్నా ఇంకేం లేదు. ఓకేనా?
ఇంకోటి క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఇది మన బ్రాంచ్కి కానీ మనకు సంబంధం లేదు. హెడ్ ఆఫీస్ నుంచి అనంతపూర్ సార్కి వచ్చింది. అనంతపూర్ సార్ తీసుకొని వచ్చారు మార్నింగ్. అర్థమైంది అనుకుంటా. హెడ్ ఆఫీస్ నుంచి అనంతపూర్ సార్కి వచ్చింది. ఇప్పుడు మీరు రాసే పేపర్స్ వల్ల కానీ మీ పేపర్ కరెక్షన్ కానీ మాకు ఎలాంటి ఇక్కడ కరెక్షన్ ఇవేమి ఎక్కడ ఇక్కడ మేము చెయ్యం. అన్నీ హెడ్ ఆఫీస్కి పోతే అక్కడే పేపర్ వాల్యుయేషన్ అంతా జరుగుతాయి. ఈ క్వశ్చన్ పేపర్ వచ్చినది కూడా హెడ్ ఆఫీస్ నుంచే. అర్థమైంది అనుకుంటా.
ఇరవై నాలుగు గంటలు ఎలా గెలవాలి అని చెప్పేసేసి సమయాన్ని వృధా చేస్తూ ఉంటాడు. మీరంతా మనం చూసింటారు టీ ట్వంటీ వరల్డ్ కప్ నరాలు తెగే ఉత్కంఠభరితమైన మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ ఆయన ఆయన పట్టింది క్యాచ్ కాదు, భారతీయుల అంటే భారతీయుల హృదయాలు పట్టుకుంటే అది అవకాశం అనేది మీకు కూడా అంటే ఏ టైంలో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు మనకి. అవకాశం అనేది ఒక్కసారి వస్తుంది. ఆ అవకాశాన్ని ఎవరైతే ఒడిసి పట్టుకుంటారో వాళ్ళే సమాజంలో నిలదొక్కుంటారు. ఎందుకంటే మనం సమస్యలకి ఎప్పుడు కూడా సమస్యలకి అదరకూడదు, బెదరకూడదు, చెదరకూడదు. ప్రతి మనిషికి ఇప్పుడు సీఎం సమస్యలు లేవా, పిఎం సమస్యలు లేవా, ప్రతి మనిషి సమస్యలు ఉంటాయి. మనం దాన్నే పాయింట్అవుట్ చేయకంటే మనం దాన్నే మైండ్ పెట్టుకోకూడదు. సమస్యల్ని ధీటుగా ఎదుర్కోవాలి. ఎందుకంటే ఎవరైతే విజయం కోసం నిరంతరం పరితపిస్తుంటారో ఆటోమేటిక్గా విజయాలు వాళ్ళని నవ్వుతూ పలకరిస్తాయట. కాబట్టి మీరు అపజయ, ఎందుకంటే విజయానికి పొంగిపోకూడదు, అపజయానికి కుంగిపోకూడదు. మీరు నిరంతర శ్రమతో, పట్టుదలతో, కృషితో మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
ఇంకోటి ఈరోజు స్టార్ట్ అయినది ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్. ఈ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్లో వచ్చేసి F C C, DOS, Windows, M S Office నాలుగు సబ్జెక్టులకు ఎగ్జామ్ జరుగుతుంది. ఇప్పుడు పొద్దున వచ్చేసి మీకు ఎఫ్సిసి డాస్ జరుగుతుంది. మధ్యాహ్నం విండోస్, ఎంఎస్ ఆఫీసు, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్కి డిఐఎస్ఎం, పీజీ డీసీఏ వాళ్ళకి జరుగుతుంది. పీజీడీసీఏ వాళ్ళకి ఓన్లీ ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఉండదు. ఈ ఎగ్జామ్ మెయిన్ కండక్ట్ చేసేది ఉద్దేశం ఏమంటే, మీరు ఇన్ని రోజులు సమ్మర్లో క్లాసెస్కి వచ్చినారు, మీకు ఎంత మటుకు గుర్తుంది, మీరు ఎంత మటుకు ల్యాబ్లు చేసుకున్నారు, మీరు ఎంత మటుకు ప్రాక్టీస్ చేసుకున్నారు, మీ దగ్గర నాలెడ్జ్ ఎంత ఉంది, అర్థమైంది అనుకుంటా. మిమ్మల్ని ఇన్ని రోజులు క్లాసెస్లో అడిచినాను, చాలా సీరియస్గానే ఓపెన్గా చెప్తున్నాను. కానీ ఎవరి కోసం అడిచినాడు, ఎవరి కోసం చెప్పినాడు అనేది ఇప్పుడు కూడా అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మీరు వచ్చిన ఈ క్వశ్చన్ పేపర్లో వచ్చిన క్వశ్చన్స్ ఎన్ని, నేను చెప్పినవి ఏమున్నాయి, మీరు అసలు అవి చదివినారా చదవలేదా, గుర్తులు ఉన్నాయా లేవా. చాలామంది చదవండి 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 అని చెప్తే చదవడంలా, కానీ అడిచినప్పుడు సార్ అడిచినాడు, సీరియస్ అయినాడు.
కానీ ఇప్పుడు కన్నా ఈరోజు మీరు ఎగ్జామ్ రాసినా కన్నా తెలుస్తుంది కదా ఏమి అని. సో సార్ చెప్పినట్టు నేను ఆల్రెడీ మీ క్లాస్లో కూడా అనౌన్స్మెంట్ ఇచ్చిన, ఎవరికైనా ఏమైనా సబ్జెక్ట్స్ అర్థం కాకపోయినా, గుర్తు లేకపోయినా, ఆబ్సెంట్ అయినా వేరే బ్యాచ్లో వచ్చి కూర్చొని క్లాస్ వినొచ్చు. ల్యాబ్ మాత్రం మీ బ్యాచ్ టైంకి వచ్చి చేసేసుకోవాలి. క్లాస్ అయితే వేరే బ్యాచ్లో వచ్చి వినొచ్చు. నాకేం దానికి అడిషనల్ ఫీజు ఏం కట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇనే ఇంట్రెస్ట్ మీలో ఉండాలి. నేను బలవంతం అయితే చేయలేను. ఇనే ఇంట్రెస్ట్ మీలో ఉండాలి. ఆ ఇనే ఇంట్రెస్ట్ లేకపోతే నేను కూడా ఏం చేయలేను. సో అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్పేది ఏమి అంటే కనుక, ఈ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ అయిపోయినా కూడా మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే మధ్యాహ్నం బ్యాచ్, పొద్దున ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది. రేపటి నుంచి మధ్యాహ్నం ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పటి నుంచి వచ్చేసి పీజీడీసీఏకి, డిఐఎస్ఎంకి, డీసీఏకి, టాలీకి, జావాకి, సి లాంగ్వేజ్, సి ప్లస్ ప్లస్లకి కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతుంది. సో ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ ఏమన్నా ఉంటే గిన రెఫర్ చేయండి. ప్లస్ ఎవరికన్నా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా మళ్ళీ వచ్చి కూర్చొని వినండి. ఇప్పుడు మీకు వచ్చినది ఏముందో, మీకు ఏమొస్తుందో దాన్ని రాయండి. సార్ వాళ్ళకి కానీ కాలేజ్ మేనేజ్మెంట్ స్టాఫ్కి కానీ ఇబ్బంది పెట్టద్దు. సీసీ క్యామ్స్ ఉన్నాయి, మా హెడ్ ఆఫీస్ వాళ్ళు లైవ్లో చెక్ చేస్తున్నారు. సో ఆల్రెడీ ఈడ ఒక సీసీ కెమెరా ఉంది, ఆడ ఒక సీసీ కెమెరా ఉంది. సో వాంటెడ్లీ సీసీ కెమెరా ఉండే రూమ్సే మేము ప్రొవైడ్ చేసినది కూడా. సో ఇది లైవ్ ఆల్రెడీ ఆల్రెడీ మా హెడ్ ఆఫీస్లో సార్ వాళ్ళు రెఫర్ చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా మీకు వచ్చినది రాసేసి వెళ్ళండి. ఓకేనా? అందరికీ ఆల్ the best.
పోవటం. ఎందుకంటే ఇటువంటి అవకాశం ఎవరికి రాదు. ఏఎస్సిఎస్ అనే సంస్థ తెలుసు మీకు. రెండు వేల ఐదులో అనంతపూరు, గుంతకల్లు, గుత్తి, హిందూపూరు, కళ్యాణదుర్గము, రాయదుర్గం మన డిస్టిక్లో ఈ బ్రాంచెస్తో స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి దాదాపు ఎయిటీన్ ఇయర్స్ నిరంతరంగా ప్రతి పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ అందిస్తూ వాళ్ళని స్వయం ఉపాధి వైపు కూడా మేము అడుగులు వేయించడం జరిగింది చాలామందికి. ఎందుకంటే మన దగ్గర నేర్చుకున్న పిల్లవాళ్ళకి ఇప్పుడైతే మనకు కొంచెం ఫీజెస్, ఎందుకంటే మీడియం ఫీజెస్ ఉన్నాయి. రెండు వేల ఐదు కానీ రెండు వేల ఆరులో కానీ ఓన్లీ వన్ ఇయర్కి సిక్స్ నైంటీ ఫైవ్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే తీసుకునేసేసి రెండు వేల ఐదులో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు. అంటే ఎందుకంటే దానికి తగ్గట్టుగా మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, మన సంస్థకి బయట ఇన్స్టిట్యూషన్స్ కంటే వాళ్ళు బాగా చెప్పరని చెప్పడం లేదు. ఫీజెస్ కానీ, సబ్జెక్ట్ క్వాలిటీ కానీ, మెయింటెనెన్స్ కానీ, విత్ మెటీరియల్స్ కానీ ప్రతిదీ కూడా. ఎందుకంటే ఒక ఫార్మాట్ ప్రకారము మీరు మీకు ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు గుత్తిలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడా కూడా ఈ విధంగా అంటే ఒక ఎగ్జామ్ సెంటర్ ఏర్పాటు చేస్తూ ఎగ్జామినర్లని అంటే ఇన్వైట్ చేస్తూ వాళ్ళ డ్యూటీస్ వేస్తూ ఎక్కడ, ఎందుకంటే ఏ బ్రాంచ్లో కూడా డిస్ట్రిక్ట్లో ఎక్కడ కూడా మనకి ఈ విధంగా జరగదు. ఎందుకంటే మన అప్పటి నుంచి ఒక ప్రొసీజర్ దాని ప్రకారం ఫాలో అప్ చేస్తున్నాము. మా కాన్సెప్ట్ ఏమంటే ప్రతి విద్యార్థి కంటే నేటి పోటీ ప్రపంచంలో ప్రతి మానవునికి సాంకేతిక విద్య తప్పనిసరి.
గవర్నమెంట్ కూడా ఇప్పుడు, ఎందుకంటే ప్రతిదీ కూడా ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కాలం పిల్లవాళ్ళకి స్కూల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ కానీ డిజిటల్ క్లాస్ కానీ ఏర్పాటు చేస్తారు కాబట్టి అందులో భాగంగా మా వంతు సహకారంగా మేము కూడా గవర్నమెంట్కి సపోర్ట్గా మా దగ్గరకు వచ్చిన చాలా పేద విద్యార్థులు, అంటే ఫాదర్ కానీ మదర్ కానీ లేకపోతే వాళ్ళకు ఉచిత ఫ్రీ కోచింగ్ వన్ ఇయర్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, ఎయిట్ మంత్స్ కావచ్చు, వాళ్ళకు ఫ్రీ కోచింగ్ ఇస్తూ విత్ సర్టిఫికేట్, అంటే ఓన్లీ ఎగ్జామినేషన్ ఫీజు మాత్రమే తీసుకునేసేసి వాళ్ళకు ఫ్రీ కోచింగ్ ఇస్తూ, so with certificate government employment certificate provide చేస్తూ జాబ్స్కి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి ఏమైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ అయినటువంటి ఏమైనా టెక్నికల్ కోర్సెస్ అయినా జిఎస్టీ కోర్సెస్ కానీ లేదా సాఫ్ట్వేర్ అంటే కోడింగ్ కోర్సెస్ కానీ ఫ్రీ కోచింగ్ ఇస్తూ వాళ్ళకి మేమే జాబ్స్ కూడా చూపిస్తున్నాం. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఇప్పుడు అవుట్ గోయింగ్ బ్యాచ్ ఇంతవరకు మీ సబ్జెక్ట్ ఏమి నేర్చుకున్నారు, సో బై మిస్టేక్ ఏమైనా క్లాసెస్ రాకపోయినా కూడా మరీ వచ్చి సార్ రిక్వెస్ట్ చేసేసి మరి అమౌంట్ ఏమి ఉండదు. ఇంకా ఇన్ కేస్ మీరు అమౌంట్ పే చేసి ఉంటే మిస్ అయిన క్లాస్ సార్తో చెప్పి చేసుకునేసి మంచిగా, ఎందుకంటే నేను మీకు స్టార్టింగ్ చెప్పిన మీకు సర్టిఫికేట్స్ అనేవి ఎక్కడ దాకా కాపాడతాయి, మీకు గేట్ దాకా కాపాడతాయి. ఇంటర్వ్యూకి వెళ్తారు మీరు, ఇప్పుడు గేట్ మ్యాన్ చెక్ చేసి ఆయన ఏమంటాడు, అమ్మా సర్టిఫికేట్స్ ఉన్నాయంటాడు. సార్ ఉన్నాయంటే లోపలికి వెళ్ళమ్మా అని చెప్తాడు. లోపల మనము మన వర్తను బట్టి మన నాలెడ్జ్ని బట్టి మనము అక్కడ సెలెక్ట్ అవుతాం. నేను అనుకోవచ్చు సార్ మా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయించినాడు, మాకేంటి అంటే టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ మీ పట్టా పాస్బుక్లో సర్టిఫికేట్స్ అన్ని మనము జస్ట్ సంకలో పెట్టుకుని మనం పోయడం మనం పోవడానికి ఉపయోగపడతాయి, అంతేగాని మనకు అవే మనం కాపాడలేవు. సబ్జెక్ట్ వర్త్ ఉంటే ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన మంచి స్టాఫ్ అంతా అంతా గురువులే కాబట్టి ప్రతి గురువు ఏం కోరుకుంటారంటే ప్రతి విద్యార్థిలో ఉండే ప్రతి విద్యార్థికి, ఎందుకంటే గురువు అనేవాళ్ళు సమాజ వికాసానికి నిచ్చెన వేసే నిత్య అక్షర కార్మికుడు గురువు అనేవాళ్ళు. అది ఎవరైనా కావచ్చు, ఎందుకంటే కంప్యూటర్ సార్ కావచ్చు, కాలేజ్ సార్ కావచ్చు, ప్రతి ఒక్కరు గురువు గురువే. గురువు ఎవరికి బరువు కాకూడదు. మనం అనుకోవచ్చు ఇన్కేస్ ఒక మాట మీకు సార్ అరిసిండొచ్చు, లేదా కాలేజీలో మన మేడం మేడం మీకు ఏమైనా అనొచ్చు, వాళ్ళు మన మంచి కోసమే. ఎందుకంటే ఏం చెప్పినా కూడా ఎవరు కూడా మనకి పర్సనల్గా అట్లా ఎవరు తీసుకోరు. ఆ టైంలోన ఆ సమయంలోన మీ మిస్టేక్స్ని రెక్టిఫై చేయడానికే వాళ్ళు మిమ్మల్ని అరిసింటారు అంతే. అంతకని మనకు వేరే కాన్సెప్ట్ ఏం లేదు, మీరేం మాకు ఎనిమీస్ కాదు కదా. సో ఆ ఉద్దేశంతో మీరేమన్నా అలాంటివి ఎందుకు మైండ్లో ఏం, ఎందుకంటే ఎప్పుడైనా మనం లైఫ్లో ఫీల్ అయితే లైఫ్లో ఫెయిల్ అయిపోతాం. నేను మీకు మొన్న కూడా చెప్పిన, ఎందుకంటే మనిషి జీవితంలో ప్రతి మనిషికి సమస్యలను మనం సాధారణంగా వస్తుంటాయి. సమస్యలు మనం ఎప్పుడు ఎందుకంటే వాటిని మనం పాయింట్అవుట్ చేయకూడదు, సమస్యలు మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. అలాగే నేను మొన్న కూడా చెప్పిన మీకు, సమస్యలు వస్తే రాని, సవాళ్ళు ఎదురైతే ఎదురవని, ఓటమి తలుపు తట్టితే తట్టిని, గెలుద్దాం నిలుద్దాం పోరాడదాం అనుకుంటే కుంగుబాటుకు చోటు ఉండదు, విజయాలకు లోటు ఉండదు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ప్రతి మనిషికి కూడా రోజుకు ఉండే ఇరవై నాలుగు గంటలే. ఇరవై నాలుగు గంటల్లోన గెలిచేవాడు ఇరవై నాలుగు గంటలు నిరంతరం కష్టపడుతుంటాడు. ఓడిపోయేవాడు ఆ ఇరవై నాలుగు గంటలు ఎలా గెలవాలి అని చెప్పేసేసి సమయాన్ని వృధా చేస్తూ ఉంటాడు. మీరంతా మనం చూసింటారు టీ ట్వంటీ వరల్డ్ కప్ నరాలు తెగే ఉత్కంఠభరితమైన మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ ఆయన ఆయన పట్టింది క్యాచ్ కాదు, భారతీయుల అంటే భారతీయుల హృదయాలు పట్టుకుంటే అది అవకాశం అనేది మీకు కూడా అంటే ఏ టైంలో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు మనకి. అవకాశం అనేది ఒక్కసారి వస్తుంది. ఆ అవకాశాన్ని ఎవరైతే ఒడిసి పట్టుకుంటారో వాళ్ళే సమాజంలో నిలదొక్కుంటారు. ఎందుకంటే మనము సమస్యలకి ఎప్పుడు కూడా సమస్యలకి అదరకూడదు, బెదరకూడదు, చెదరకూడదు. ప్రతి మనిషికి ఇప్పుడు సీఎం సమస్యలు లేవా, పిఎం సమస్యలు లేవా, ప్రతి మనిషి సమస్యలు ఉంటాయి. మనం దాన్నే పాయింట్అవుట్ చేయకంటే మనం దాన్నే మైండ్లో పెట్టుకోకూడదు. సమస్యల్ని ధీటుగా ఎదుర్కోవాలి. ఎందుకంటే ఎవరైతే విజయం కోసం నిరంతరం పరితపిస్తుంటారో ఆటోమేటిక్గా విజయాలు వాళ్ళని నవ్వుతూ పలకరిస్తాయట. కాబట్టి మీరు అపజయ, ఎందుకంటే విజయానికి పొంగిపోకూడదు, అపజయానికి కుంగిపోకూడదు. మీరు నిరంతర శ్రమతో, పట్టుదలతో, కృషితో మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
ఇంకోటి ఈరోజు స్టార్ట్ అయినది ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్. ఈ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్లో వచ్చేసి F C C, DOS, Windows, M S Office నాలుగు సబ్జెక్టులకు ఎగ్జామ్ జరుగుతుంది. ఇప్పుడు పొద్దున వచ్చేసి మీకు ఎఫ్సిసి డాస్ జరుగుతుంది. మధ్యాహ్నం విండోస్, ఎంఎస్ ఆఫీసు, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్కి డిఐఎస్ఎం, పీజీ డీసీఏ వాళ్ళకి జరుగుతుంది. పీజీడీసీఏ వాళ్ళకి ఓన్లీ ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఉండదు. ఈ ఎగ్జామ్ మెయిన్ కండక్ట్ చేసేది ఉద్దేశం ఏమంటే, మీరు ఇన్ని రోజులు సమ్మర్లో క్లాసెస్కి వచ్చినారు, మీకు ఎంత మటుకు గుర్తుంది, మీరు ఎంత మటుకు ల్యాబ్లు చేసుకున్నారు, మీరు ఎంత మటుకు ప్రాక్టీస్ చేసుకున్నారు, మీ దగ్గర నాలెడ్జ్ ఎంత ఉంది, అర్థమైంది అనుకుంటా. మిమ్మల్ని ఇన్ని రోజులు క్లాసెస్లో అడిచినాను, చాలా సీరియస్ అయినా ఓపెన్గా చెప్తున్నాను. కానీ ఎవరి కోసం అడిచినాడు, ఎవరి కోసం చెప్పినాడు అనేది ఇప్పుడు కూడా అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మీరు వచ్చిన ఈ క్వశ్చన్ పేపర్లో వచ్చిన క్వశ్చన్స్ ఎన్ని, నేను చెప్పినట్టు ఏమున్నాయి, మీరు అసలు అవి చదివినారా చదవలేదా, గుర్తులు ఉన్నాయా లేవా. చాలామంది చదవండి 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 అని చెప్తే చదవడంలా, కానీ అడిచినప్పుడు సార్ అడిచినాడు, సీరియస్ అయినాడు. కానీ ఇప్పుడు కన్నా ఈరోజు మీరు ఎగ్జామ్ రాసినా కన్నా తెలుస్తుంది కదా ఏమి అని. సో సార్ చెప్పినట్లు నేను ఆల్రెడీ మీ క్లాస్లో కూడా అనౌన్స్మెంట్ ఇచ్చిన, ఎవరికైనా ఏమైనా సబ్జెక్ట్స్ అర్థం కాకపోయినా, గుర్తు లేకపోయినా, ఆబ్సెంట్ అయినా వేరే బ్యాచ్లో వచ్చి కూర్చొని క్లాస్ వినొచ్చు. ల్యాబ్ మాత్రం మీ బ్యాచ్ టైంకి వచ్చి చేసేసుకోండి. క్లాస్ అయితే వేరే బ్యాచ్లో వచ్చి వినొచ్చు. నాకేం దానికి అడిషనల్ ఫీజు ఏం కట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇనే ఇంట్రెస్ట్ మీలో ఉండాలి. నేను బలవంతం అయితే చేయలేను. ఇనే ఇంట్రెస్ట్ మీలో ఉండాలి. ఆ ఇనే ఇంట్రెస్ట్ లేకపోతే నేను కూడా ఏం చేయలేను. సో అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్పేది ఏమి అంటే కనుక, ఈ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ అయిపోయినా కూడా మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మధ్యాహ్నం బ్యాచ్, పొద్దున ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది. రేపటి నుంచి మధ్యాహ్నం ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పటి నుంచి వచ్చేసి పీజీడీసీఏకి, డిఐఎస్ఎంకి, డీసీఏకి, టాలీకి, జావాకి, సి లాంగ్వేజ్, సి ప్లస్ ప్లస్లకి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ ఏమన్నా ఉంటే గిన రెఫర్ చేయండి. ప్లస్ ఎవరికన్నా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా మళ్ళీ వచ్చి కూర్చొని వినండి. ఇప్పుడు మీకు వచ్చినది ఏముందో, మీకు ఏమొస్తుందో దాన్ని రాయండి. సార్ వాళ్ళకి కానీ కాలేజ్ మేనేజ్మెంట్ స్టాఫ్కి కానీ ఇబ్బంది పెట్టద్దు. సీసీ క్యామ్స్ ఉన్నాయి, మా హెడ్ ఆఫీస్ వాళ్ళు లైవ్లో చెక్ చేస్తున్నారు.
సో ఆల్రెడీ ఈడ ఒక సీసీ కెమెరా ఉంది, ఆడ ఒక సీసీ కెమెరా ఉంది. సో వాంటెడ్లీ సీసీ కెమెరా ఉండే రూమ్సే మేము ప్రొవైడ్ చేసినది కూడా. సో ఇది లైవ్ ఆల్రెడీ ఆల్రెడీ మా హెడ్ ఆఫీస్లో.
ఏఎస్సిఎస్ అనే సంస్థ తెలుసు మీకు. రెండు వేల ఐదులో అనంతపూరు, గుంతకల్లు, గుత్తి, హిందూపూరు, కళ్యాణదుర్గము, రాయదుర్గం మన డిస్టిక్లో ఈ బ్రాంచెస్తో స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి దాదాపు ఎయిటీన్ ఇయర్స్ నిరంతరంగా ప్రతి పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ అందిస్తూ వాళ్ళని స్వయం ఉపాధి వైపు కూడా మేము అడుగులు వేయించడం జరిగింది చాలామందికి. ఎందుకంటే మన దగ్గర నేర్చుకున్న పిల్లవాళ్ళకి ఇప్పుడైతే మనకు కొంచెం ఫీజెస్, ఎందుకంటే మీడియం ఫీజెస్ ఉన్నాయి. రెండు వేల ఐదు కానీ రెండు వేల ఆరులో కానీ ఓన్లీ వన్ ఇయర్కి సిక్స్ నైంటీ ఫైవ్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే తీసుకునేసేసి రెండు వేల ఐదులో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు అంటే ఎందుకంటే దానికి తగ్గట్టుగా మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, మన సంస్థకి బయట ఇన్స్టిట్యూషన్స్ కంటే వాళ్ళు బాగా చెప్పరని చెప్పడం లేదు. ఫీజెస్ కానీ, సబ్జెక్ట్ క్వాలిటీ కానీ, మెయింటెనెన్స్ కానీ, విత్ మెటీరియల్స్ కానీ ప్రతిదీ కూడా, ఎందుకంటే ఒక ఫార్మాట్ ప్రకారము మీరు అప్-, మీకు ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు గుత్తిలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడా కూడా ఈ విధంగా అంటే ఒక ఎగ్జామ్ సెంటర్ ఏర్పాటు చేస్తూ ఎగ్జామినర్ని అంటే ఇన్వైట్ చేస్తూ వాళ్ళ డ్యూటీస్ వేస్తూ ఎక్కడ, ఎందుకంటే ఏ బ్రాంచ్లో కూడా డిస్టిక్లో ఎక్కడ కూడా మనకి ఈ విధంగా జరగదు. ఎందుకంటే మన అప్పటి నుంచి ఒక ప్రొసీజర్ దాని ప్రకారం ఫాలో అప్ చేస్తున్నాము. మా కాన్సెప్ట్ ఏమంటే ప్రతి విద్యార్థి కంటే నేటి పోటీ ప్రపంచంలో ప్రతి మానవునికి సాంకేతిక విద్య తప్పనిసరి. గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఎందుకంటే ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ- అంటే ఇప్పుడు ఈ కాలం పిల్లవాళ్ళకి స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ కానీ డిజిటల్ క్లాస్ కానీ ఏర్పాటు చేస్తారు కాబట్టి అందులో భాగంగా మా వంతు సహకారంగా మేము కూడా గవర్నమెంట్కి సపోర్ట్గా మా దగ్గరకు వచ్చిన చాలా పేద విద్యార్థులు అంటే ఫాదర్ కానీ మదర్ కానీ లేకపోతే వాళ్ళకు ఉచిత ఫ్రీ కోచింగ్ వన్ ఇయర్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, ఎయిట్ మంత్స్ కావచ్చు, వాళ్ళకు ఫ్రీ కోచింగ్ ఇస్తూ విత్ సర్టిఫికేట్, ఓన్లీ ఎగ్జామినేషన్ fee మాత్రమే తీసుకునేసేసి వాళ్ళకు ఫ్రీ కోచింగ్ ఇస్తూ so with certificate government employment certificate provide చేస్తూ జాబ్స్కి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి ఏమైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ అయినటువంటి ఏమైనా టెక్నికల్ కోర్సెస్ అయినా జిఎస్టీ కోర్సెస్ కానీ లేదా సాఫ్ట్వేర్ అంటే కోడింగ్ కోర్సెస్ కానీ ఫ్రీ కోచింగ్ ఇస్తూ వాళ్ళకి మేమే జాబ్స్ కూడా చూపిస్తున్నాం. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఇప్పుడు అవుట్ గోయింగ్ బ్యాచ్ ఇంతవరకు మీరు సబ్జెక్ట్ ఏమి నేర్చుకున్నారు, సో బై మిస్టేక్ ఏమైనా క్లాసెస్ రాకపోయినా కూడా మరీ వచ్చి సార్ రిక్వెస్ట్ చేసేసి మరి అమౌంట్ ఏమి ఉండదు. ఇంకా ఇన్ కేస్ మీరు అమౌంట్ పే చేసి ఉంటే మిస్ అయిన క్లాస్ సార్తో చెప్పించేసుకునేసి మంచిగా, ఎందుకంటే నేను మీకు స్టార్టింగ్ చెప్పిన మీకు సర్టిఫికేట్స్ అనేవి ఎక్కడ దాకా కాపాడతాయి, మీకు గేట్ దాకా కాపాడతాయి. ఇంటర్వ్యూకి వెళ్తారు మీరు, ఇప్పుడు గేట్ మ్యాన్ చెక్ చేసి ఆయన ఏమంటాడు, అమ్మా సర్టిఫికేట్స్ ఉన్నాయంటాడు. సార్ ఉన్నాయంటే లోపలికి వెళ్ళమ్మా అని చెప్తారు. లోపల మనము మన వర్తను బట్టి మన నాలెడ్జ్ని బట్టి మనము అక్కడ సెలెక్ట్ అవుతాం.
నేను అనుకోవచ్చు సార్ మా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేపిస్తున్నాడు, మాకేంటి అంటే టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ మీ పట్టా పాస్బుక్లో సర్టిఫికేట్స్ అన్ని మనము జస్ట్ సంఖలో పెట్టుకుని మనం పోయడం మనం పోవడానికి ఉపయోగపడుతుంది, అంతేగాని మనకు అవే మనం కాపాడలేవు. సబ్జెక్ట్ వర్త్ ఉంటే ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన మంచి స్టాఫ్ అంతా అంతా గురువులే కాబట్టి ప్రతి గురువు ఏం కోరుకుంటారంటే ప్రతి విద్యార్థిలో ఉండే ప్రతి విద్యార్థికి, ఎందుకంటే గురువు అనేవాళ్ళు సమాజ వికాసానికి నిచ్చెన వేసే నిత్య అక్షర కార్మికుడు గురువు అనేవాళ్ళు. అది ఎవరైనా కావచ్చు, ఎందుకంటే కంప్యూటర్ సార్ కావచ్చు, కాలేజ్ సార్ కావచ్చు, ప్రతి ఒక్కరు గురువు గురువే. గురువు ఎవరికి బరువు కాకూడదు. మనం అనుకోవచ్చు ఇన్కేస్ ఒక మాట మీకు సార్ అరిసిండొచ్చు, లేదా కాలేజీలో మన మేడం మేడం మీకు ఏమైనా అనొచ్చు, వాళ్ళు మన మంచి కోసమే. ఎందుకంటే ఏం చెప్పినా కూడా ఎవరు కూడా మనకి పర్సనల్గా అటు ఎవరు తీసుకోరు. ఆ టైంలోన ఆ సమయంలోన మీ మిస్టేక్స్ని రెక్టిఫై చేయడానికి వాళ్ళు మిమ్మల్ని అరిసింటారు అంతే.